దైవజనాంగమా, శుభములు. జీవితం ఎన్నో సవాళ్లతో కూడుకుంది. ఎన్నో ఎత్తు పల్లాలు ఉంటాయి. బలాన్నిచ్చేవాడు దేవుడే, బలపరిచేవాడు కూడా దేవుడే, లేవనెత్తువాడు కూడా దేవుడే. నా కార్యము సఫలము చేయు దేవునిపై ఆనుకున్నప్పుడు గుండెల నిండా ధైర్యం నింపబడుతుంది. లోకమందున్న మన సహోదరులకు కూడా ఇటువంటి శ్రమలే కలుగుతున్నాయని ఏదో వింత సంభవించినట్టుగా భావించక ధైర్యంతో కొనసాగిపోయినప్పుడు నాకు స్థైర్యం ఏర్పడుతుంది. లక్షలాది మందిని ఇశ్రాయేలీయులను నడిపించిన దేవుడు నన్ను కూడా నడిపిస్తాడు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, ప్రభువు యెహోవాయే నాకు బలం, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును అని హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 19లో చెప్పబడింది. నమ్మకంతో ముందుకు కొనసాగిపోతాను. ఇది ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ఆత్మస్థైర్యం. వాక్యం బలాన్నిస్తుంది, ప్రార్థన ధైర్యాన్నిస్తుంది. దేవుని యొక్క నడిపింపులో కొనసాగిపోదాం. దేవుడు మనల్ని బలపరిచి నడిపిస్తాడు.